శ్రీరామ్ చక్రీ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు పంచాంగ విశేషాలు మరియు అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గో సేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు. వారి లైవ్.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. ఓం సరస్వతి నమః. శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు ఐదో తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఈరోజు సోమవారం. ఈరోజు పంచాంగంలో విశేషాలు మనం తెలుసుకోబోతున్నాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం వర్ష ఋతువు ప్రారంభమైంది. ఈరోజు శ్రావణ మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి తిథి సాయంత్రం ఆరు గంటల మూడు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి మనకు విద్యాతిథి ప్రారంభమవుతుంది. ఈరోజు సోమవారం. ఆశ్లేష నక్షత్రం మనకు సాయంత్రం మూడు గంటల ఇరవై ఒక నిమిషం వరకు ఉంటుంది. తదుపరి మఖా నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు యమగండము ఉదయం పది గంటల ముప్పై నిమిషాలు ప్రారంభమై పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి వర్జము మనకు సాయంత్రం నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాలు ప్రారంభమై ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి దుర్ముహూర్తము మనకు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు ప్రారంభమై ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి దుర్ముహూర్తంలో భాగంగా మళ్ళీ రెండు గంటల నలభై ఆరు నిమిషాలు ప్రారంభమై మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు నుంచి శ్రావణ మాసం కాబట్టి ఈరోజు సోమవారం శ్రావణ సోమవారం అంటారు. ఈరోజు సోమవారం పరమేశ్వరుని అర్చించడం, లక్ష్మీదేవి పూజలు ఈరోజు నుంచి ప్రారంభమవుతాయి. కాబట్టి ఆ యొక్క లక్ష్మీ అమ్మవారి సంపదలు పొందాలన్నా, ఆ పరమేశ్వరుని అనుగ్రహం పొందాలన్నా సోమవారం చాలా విశేషమైంది. కాబట్టి ఓం నమః శివాయ అనే మంత్రంతో శివుణ్ణి అర్చించిన, తులసీగడి దగ్గర దీపారాధన చేస్తూ ఆ తులసీమాతకు సంబంధించినటువంటి ఓం శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అని పదకొండు సార్లు అనుకొని అక్కడ అమ్మవారికి తులసి కోటకు నీళ్లు పోస్తూ ఆ చేసినట్లయితే సమ శుభాలు చేకూరుతాయి. అందులో భాగంగా నమ శంభవేచ మయో భవేచ నమ శంకరాయ చ మహేశ్వరాయ చ నమ శివాయ శివతరాయ చ అంటూ ఆ పరమేశ్వరుని యొక్క అభిషేకం చేస్తే సమ శుభాలు పొందుతారు కానీ శాస్త్రవచనం. కాబట్టి అందరి సమ శుభాలు చేకూరాలని, సకల ఐశ్వర్యాలు పొందాలని కోరుకుంటూ ఈ శ్రావణ మాసం శుభమాసం. ఇంట్లో వరలక్ష్మి వ్రతాలు ఈ మాసం ప్రారంభమవుతాయి. కాబట్టి ఈ మాసమంతా కూడా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. శ్రావణ మాసం అంటేనే పౌర్ణమి తిథి శ్రవణ నక్షత్రం కూడినటువంటి మాసం కాబట్టి ఆ శ్రవణ నక్షత్రంలో మహావిష్ణువు అయినటువంటి వెంకటేశ్వర స్వామి అవతారంలో శ్రవణ నక్షత్ర ఉద్భవం ఉంటుంది. ఆ స్వామివారి అవతారం జరిగింది. కాబట్టి ఈ విశేషమైనటువంటి మాసంలో అందరికీ అఖండ లక్ష్మి ప్రాప్తించాలని కోరుకుంటూ సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.